శ్రీకాకుళం జిల్లా హెచ్చర్ల నియోజకవర్గంలో అభ్యర్థుల మధ్య విమర్శల యుద్ధం జరుగుతుంది ఎన్డీఏ కూటమి అభ్యర్థి ఇటు స్వతంత్ర అభ్యర్థులు కలిసికట్టుగా వైసీపీ అభ్యర్థి గొరలీ కిరణ్ కుమార్ పై విమర్శలు చేస్తూ ఎన్నికల ప్రచారం చేస్తున్నారు వీరితో పాటుగా మరో బీజేపీ అభ్యర్థిగా టికెట్ ఆశించి నిరాశకు గురైన అభ్యర్థిని సుబ్బారి రమ్య స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేసేందుకు సిద్దమయ్యారు ఈ సందర్భంగా ఆమె హెచ్చర్ల మండలం చిలకపాలెంలో తన అనుచరులతో భారీ ఎత్తున సమావేశం ఏర్పాటు చేశారు ఈ సమావేశంలో ఆమె మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి అభ్యర్థి నడుకుదుటి ఈశ్వరరావు వైసీపీ అభ్యర్థి గోరలై కిరణ్ కుమార్ లకు పార్టీల వరకే వేరువేరుగా పోటీ చేస్తున్నారు కానీ వ్యాపార లావాదేవీలు భూకబ్జాలు అనైతిక వ్యవహారాలు కలిసి చేసేవారని స్వతంత్ర అభ్యర్థి సుబ్బారి రమ్య విమర్శించారు హెచ్ఎర్ల నియోజకవర్గంలో ధర్మానికి అధర్మానికి మధ్య ఎన్నికలు జరుగుతున్నాయి కావున ప్రజలు ధర్మం వైపు నిలబడాలని కోరారు ఈ సందర్భంగా రమ్య భర్త సువారి రాజేష్ కుమార్ మాట్లాడుతూ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న సువారి రమ్యను గెలిపిస్తే నియోజకవర్గంలో ప్రతి మండలానికి ఐదు వందల పడకల ఆసుపత్రిని వెయ్యి మందికి విద్యార్థులు చదువుకునే రెసిడెన్షియల్ పాఠశాలను ఏర్పాటు చేయడానికి కృషి చేస్తామని తెలిపారు వారిద్దరూ రెండు పార్టీ నుంచి వస్తున్నారన్న ఒక ఇదే కానీ వాళ్ళందరూ అంతకు ముందు నుంచే వ్యాపారంగా భాగస్వాములై ఉన్నారు ఏదైనా భూ కబ్జాలు కానీ ఇలాంటి అనేక వ్యవహారాల్లో వారిద్దరూ ముందుకు పోతున్నారు అంతకు ముందు నుంచే కూడా ఇదే ఈసారి ఇద్దరు రెండు ప్రధాన పార్టీల నుంచి వస్తున్నారన్న పేరే కానీ వారు ఇద్దరు కాబట్టి మీరు అది గమనించి ఇలాంటి అహంకార పూరితమైన రాజకీయాలు ఇలాంటి కక్ష సాధింపు చేసే రాజకీయాల నుంచి దూరంగా మనం వచ్చి మనం ముందుకు స్వతంత్రంగా పారదర్శకంగా ఉండే పాలన కోసం మనం ముందడుగు వేయాలని కోరుకుంటున్నాం అంటే ఎస్ఎల్ఎస్ నియోజకవర్గం నుంచి నేను సుబారు రమ్య ఇండిపెండెంట్ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను ఈ రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ అసెంబ్లీ ఎలక్షన్స్ కి నేను స్వతంత్రంగా ఇక్కడ అత్యర్థ నియోజకవర్గం నుంచి నామినేషన్ వెయ్యిపోతున్నాను ఈ నెల ఇరవై మూడో తారీఖున నేను నామినేషన్ వెయ్యిపోతున్నాను మే పదమూడో తారీఖున ఓటింగ్ జరగబోతుంది కాబట్టి మీరందరూ నా స్వతంత్ర అభ్యర్థి దాన్ని బలపరచాలని నన్ను ముందుకు తీసుకెళ్లాలని నా మీద నమ్మకం ప్రధాన పార్టీలు కాకుండా మన సొంత అభ్యర్థిగా నన్ను ముందుకు తీసుకు వెళ్తారని ఈ ఎన్న నియోజకవర్గ ప్రజలందరికీ సమయంగా నమస్కరించి పాదాభివందనం చేస్తూ కోరుకుంటున్నాను కంపెనీలో రన్ చేస్తున్న వ్యక్తిగా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అని అనేది ఉంటుంది సో కంపల్సరీ మనకి ఇక్కడ ఉన్న పారిశ్రామిక వాడు నుంచి సుమారు వెయ్యి కోట్ల వరకు ప్రతి సంవత్సరం కూడా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్స్ వస్తాయి సో ఇప్పుడు కిరణ్ గారు కానీ ఇది కానీ వీళ్ళు ఆల్రెడీ ఈ కంపెనీని ఏ విధంగా వాళ్ళని బ్లాక్ మెయిల్ చేస్తూ వాళ్ళ దగ్గర నుంచి లబ్ధి పొందుతూ ప్రజలను ఏ విధంగా వంచిస్తున్నారో మనం చూస్తున్నాం సో దీన్ని అరికట్టడానికి నివారించడానికి మా దగ్గర ఉన్న ఒకే ఒక్క సొల్యూషన్ మేము అన్ని కంపెనీల వాళ్ళతో మాట్లాడి ప్రతి మండలంలో రెండు ఐదు వందల పడకల ఆసుపత్రులు రెండు వెయ్యి మందికి సరిపడా రెసిడెన్షియల్ స్కూల్స్ ని కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ద్వారా ప్రతి మండలంలో రెండు స్కూళ్ళు రెండు ఐదు వందల పడకల ఆసుపత్రులను ఏర్పాటు చేస్తాం దీనికి స్థానికంగా ఉన్న ఎవరైతే నిజాయితీ పరులైన నాయకులు మేధావులు యువత మహిళలు మహిళా సంఘాలు ఉన్నారో వాళ్ళందరినీ ట్రస్టీలుగా చేసి వాళ్ళకు వాళ్ళ ద్వారానే ఈ ఆసుపత్రిలో మరియు రెసిడెన్షియల్ స్కూల్ నిర్వహణ చేసి విద్య వైద్య భారం హెచ్ఎల్ల నియోజకవర్గ ప్రజల మీద లేకుండా చూసుకుంటామని చెప్పి మేము ఇచ్చే మొదటి వాగ్దానం ఈ వాగ్దానాన్ని తప్పకుండా తూచ అమలు చేస్తాం మేము ఎందుకైనా పదిహేను రోజుల్లో తిరిగి మీద కార్యాచరణ కూడా వెంటనే ప్రకటిస్తాం థ్యాంక్ యూ వెరీ మచ్ మిత్రులందరూ